ఏం చేస్తున్నారా? ఆ? ఏం చేస్తున్నారా మీరు? లోపల నుంచి అది వచ్చే పోయే వాళ్ళని టార్చ్ లైట్ వేసి హెల్ప్ అడుగుతుంది. ఏం పీకుతున్నారా? బాగా మెక్కండ్రా. అది కనుక తప్పించుకుందో అప్పుడు చెప్తాను మీ పని.
ఏ దీన్ని ఏదో ఒకటి చేయాలరా.
వాళ్ళకి కావాల్సిన చిప్ నా దగ్గర ఉంది. అందుకే ఆ చిప్ నా దగ్గర ఉన్నంత వరకు మనల్ని ప్రాణాలతో ఉంచుతారు. అది వాళ్ళకి దొరికితే మనల్ని చంపేస్తారు. చూద్దాం, దేవుడు ఏదో ఒక దారి చూపిస్తాడు.